Started a business. So he asked me to join.
హుహు.
Time నుంచి ఒక ప్లాట్ సేల్ చేద్దాం అనుకుంటున్నాను.
Okay ma'am. Okay.
So అది అవ్వట్లేదు. సడన్ గా నిన్ననే యాక్చువల్గా కాల్ చేశాడు, సార్ మీ ప్లాట్ అమ్మే ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా, చేద్దాం అనుకుంటున్నారా అనేసి.
అన్నారు కదా! Subconscious mind is cleaning, cleaning, cleaning. మనకి ఎలా ఉంటుందంటే Real process చెప్తాను.
Yes.
You can visualize it.
Result ma'am.
Oh! Look at that.
మా హస్బెండ్ కి 10,000 ఇవ్వాలి మ్యామ్ రిలేటివ్స్.
హుహు. హుహు.
అయితే నేను Ho'oponopono చేసుకుని వాళ్ళకి ఫర్గివ్ చేసి క్రియేషన్ రాసాను మ్యామ్.
హ్మ్.
నెక్స్ట్ డే వచ్చేసాయి ma'am.
Look at that. Congratulations. రియల్‌గా చెప్తున్నాను. అందరూ గట్టిగా, గట్టిగా కంగ్రాచ్యులేషన్స్ చెప్పండి రోషిని గారికి. ఎంత beautiful.
Congratulations.
Congratulations. Congratulations. Congratulations, Lakshmi.
Beautiful. Yes, చెప్పండి Kishore గారు.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
You, I love you. Thank you. I love you. Yes, చెప్పండి. <chuckles> ప్లీజ్.
యాక్చువల్గా చాలా డేస్ నుంచి జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నాను.
ఓకే.
ఒక ఆల్మోస్ట్ 2 ఇయర్స్ సంథింగ్ అవుతుంది. అంటే నార్మల్ చేస్తున్నాను, బట్ హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేకపోతున్నాను.
అండి. Okay.
So Ho'oponopono almost 6 days, మన 7th day we're doing today.
Fine.
I'm just doing daily చేస్తున్నాను. సమ్ టైమ్ ఎలా నిద్రలో కూడా చేసేస్తున్నాను ఏమో తెలియకుండానే అది చేస్తున్నాను.
And that's how the subconscious mind works.
So sudden గా నా ఫ్రెండ్ ఆల్మోస్ట్ 17 ఇయర్స్ బ్యాక్ కలిసిన ఫ్రెండ్ నాకు కాల్ చేసి సడన్ గా started a business. So he asked me to join.
హుహు.
I was yes అదొకటి జరిగింది.
Congratulations.
యాక్చువల్ నాకు గుర్తు కూడా రావట్లేదు, అసలు ఎలా జరిగిందో కూడా తెలియలేదు.
That's what మనకసలు ఐడియా కూడా universe connects like that. Dots. అక్కడున్న ఫ్రెండ్‌ని తీసుకొచ్చి మీ దగ్గర.
యా, యాక్చువల్లీ తన దగ్గర నా నెంబర్ లేదు, నా నెంబర్ నా దగ్గర ఆయన నెంబర్ కూడా లేదు. బట్ ఎలా కనెక్ట్ అయ్యామో తెలియదు. సో సడన్ గా కాల్ వచ్చింది.
గూస్
యా, లిటరల్లీ నాకు అనిపించింది. Then I met him, went to his office and discussed. So from Monday I'm joining.
గట్టిగా congratulations gallery. Harshita, open, open, open Kishore గారికి.
Congratulations.
Congratulations Kishore గారు. Really this is a big one. Really. ఇలాగే ఉంటుంది యూనివర్స్.
టైం నుంచి ఒక ప్లాట్ సేల్ చేద్దాం అనుకుంటున్నాను.
Okay ma'am. Okay.
So అది అవ్వట్లేదు. సడన్ గా నిన్ననే యాక్చువల్గా కాల్ చేశాడు, సార్ మీ ప్లాట్ అమ్మే ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా, చేద్దాం అనుకుంటున్నారా అనేసి.
Look, <laughs> you are seriously, because నిద్రలో కూడా వస్తుంది అన్నారు కదా!
ఎస్.
Subconscious mind is cleaning, cleaning, cleaning. మనకి ఎలా ఉంటుందంటే రియల్ ప్రాసెస్ చెప్తాను.
ఎస్.
You can visualize it. మనం కాంట్రాక్ట్ అయి ఉంటాం. అయ్యో! జాబ్ ఆపర్చునిటీ లేదు. లేదు అనగానే కాంట్రాక్ట్ అయి ఉంటుంది. మన energy field is shrunken like ఇలా అయిపోతుంది. The minute subconscious mind clean చేసుకోవడం మొదలు పెట్టగానే you start receiving, expanding. యూనివర్స్‌తో connect అయిపోతాం. The balloon లాగా మన చుట్టూ ఉన్నది అది ఎక్స్పాండ్ అవడం మొదలు పెడుతుంది. The minute expand అవగానే అక్కడంతా స్పేస్ క్రియేట్ అవుతుంది. మీకు ఎప్పటి నుంచి ఉన్న కోరికలకి ఆ మనుషులు స్పేస్, ఆ call number space, subconscious mind cleaning, cleaning, cleaning చేస్తూనే ఉంటుంది. మీరు అన్నారు కదా, నిద్రలో కూడా నాకు అదే వినిపిస్తుంది.
Yes.
The more you do, the more space you create, and మీకు థింగ్స్కి స్పేస్ ఉంది. ఇప్పుడు దాకా లేదు లేదు అనుకోగానే ష్రింక్ అవుతాం. That's the only thing. This is the powerful, wonderful, excellent, congratulations, beautiful, beautiful. And one question నా నుంచి, are you practicing motivation and activation meditation every single day?
Sure. చెప్పండి ma'am. Meditation ఒక్కటి కొంచెం ఇబ్బంది అవుతుంది, but everything I'm following.
Please do that.
అంటే యా, షూర్.
అది
అది ఏంటంటే మేడం, టైమింగ్స్ కొంచెం అటు ఇటుగా అవుతుంది. యాక్చువల్గా నా ప్లాన్ ఏంటంటే, if I do at 5 o'clock, I want do at 5 o'clock, 6 అంటే ఏదైనా ఒక టైం తీసుకొని అదే చేద్దాం అనుకుంటున్నాను, అది అవ్వట్లేదు.
పర్లేదు, పర్లేదు, లేదు, అది అవ్వట్లేదు కాబట్టి doesn't matter, time is not the problem.
Okay.
మీరు అసలు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఆ వర్డ్స్, ఆ let go మీకు మిరకల్స్, ఇంకా అసలు మీరు ఊహించని కూడా ఊహించలేనన్ని miracles.
Sure.
And please keep doing that. Okay, I love you.
Sure ma'am, sure. Thank you, thank you, thank.
Thank you very much. That's a beautiful one, my dear friends.